ఈరోజు బైబిల్ ధ్యానము. ఆరంభము మరియు ముగింపు దేవునితో. ఆదియందు దేవుడు. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనము. పరిశుద్ధ గ్రంథం యొక్క ఆరంభ వాక్యములోను చివరి వాక్యములోను దేవుడు ఉన్నాడు. ఆమేన్ అను పదము పరిశుద్ధ గ్రంథములో చివరి పదమై ఉన్నది. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనము. దేవుని యొక్క నామములలో ఒకటి ఆమేన్. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనము అనునదే. ఆమేన్ అనగా ఆగునుగాక లేక అలాగే జరుగునుగాక అని అర్థము. మనము మన జీవితమును దేవునితో ఆరంభించి దేవునితోనే ముగించవలెను. అప్పుడు మనము మన యొక్క భూసంబంధమైన జీవితమును తుదముట్టించినప్పుడు దేవుడు మనలను ఆమోదించి మనలను చూచి ఆమేన్ అని ప్రశంసించుచు చెప్పెదరు. పాత నిబంధనలో చివరి పదము శాపము. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనము. ధర్మశాస్త్రము అని చెప్పబడు పాత నిబంధన అనునది ఆశీర్వాదములతో కాదు, శాపముతోనే ముగింపబడినది. మన జీవితం యొక్క ముగింపు దేవునితోనే ఉండవలెననగా, మనము ధర్మశాస్త్రముతో బంధింపబడక ప్రేమతోనే బంధింపబడిన వారమై ఉండవలెను. పరిశుద్ధ గ్రంథము దేవుడు ఆకాశము అను పదములతో ఆరంభించి దేవుడు పరలోకము మొదలగు వాటితో సంబంధము కలిగిన మాటలతోనే సమాప్తమగుచున్నది. ఆదికాండము దేవుడు మరియు ఆకాశము అను పదములతో ఆరంభించి మరణము మరియు ఐగుప్తులో శవపేటిక మొదలగు పదజాలములతో ముగియుచున్నది. యోసేపు మృతి పొందెను, ఐగుప్తు దేశమందు ఒక శవపెట్టెలో ఉంచిరి. ఆదికాండము 50వ అధ్యాయము 26వ వచనము. దేవుడు మన జీవితపు అంతమందు మనకు పరలోకమును ప్రసాదించుచుండగా ఐగుప్తు లేక ఈ లోకము మనకు మరణమును శవపేటికను మాత్రమే ఇచ్చినదిగా ఉన్నది. దేవుని బిడ్డ, నీ యొక్క జీవితము దేవునితో ఆరంభించుటయే ప్రాముఖ్యమైన విషయము. మరియు ప్రతి సంవత్సరము, ప్రతి నెల, ప్రతి దినము, ప్రతి ప్రణాళిక, నీవు పూనుకొను ప్రతి కార్యమును నీవు దేవునితో ఆరంభించుటయే ప్రాముఖ్యమైనదిగా ఉన్నది. వాటిని మహిమకరముగా ముగించుట అనగా దేవునితో ముగించుట దానికంటే మరి ప్రాముఖ్యమైనది. వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.